Welcome.
జోయాలుక్కాస్ వారి ‘బ్రిలియన్స్ డైమండ్ జ్యువెలరీ షో’ విశాఖపట్నంలో ఫిబ్రవరి 6 నుండి 22 వరకు. The world's favourite jeweller జోయాలుక్కాస్ ఫిబ్రవరి 6, 2026 నుండి విశాఖపట్నంలోని సంపత్ వినాయక టెంపుల్ వద్ద ఉన్న తమ షోరూంలో ‘బ్రిలియన్స్ డైమండ్ జ్యువెలరీ షో'తో ఆంధ్రప్రదేశ్ను అబ్బురపరచడానికి సిద్ధంగా ఉన్నారు. ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఈ ప్రదర్శన డైమండ్ ఆభరణాలలో నైపుణ్యం, సొగసు మరియు వినూత్నత యొక్క మరుపురాని వేడుకగా ఉండబోతోంది. అత్యద్భుతమైన వివాహ ఆభరణాల సెట్ల నుండి సమకాలీన నిత్య మెరుపుల వరకు, ఈ ప్రదర్శనలో కాలాతీత సాంప్రదాయాన్ని ఆధునిక సౌందర్యంతో కలిపే ఆభరణాలు ఉన్నాయి. ప్రతి డిజైన్ ఒక కళాఖండం. ప్రదర్శన సమయంలో పరిమిత కాలం వరకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. జోయాలుక్కాస్ గ్రూప్ ఛైర్మన్ & మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ జోయ్ అలుక్కాస్ మాట్లాడుతూ, "the బ్రిలియన్స్ డైమండ్ జ్యువెలరీ షో అనేది వజ్రాల శాశ్వత ఆకర్షణకు మరియు ఆభరణాల డిజైన్లో పరిపూర్ణత పట్ల మాకున్న అభిరుచికి మేము ఇచ్చే నివాళి. విశాఖపట్నం మా హృదయాల్లో ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంది మరియు పండుగల సమయంలో ఈ ప్రదర్శన వినియోగదారులకు అందం, వ్యక్తిత్వం మరియు అత్యుత్తమ కళాత్మకతను ప్రతిబింబించే డిజైన్లను కనుగొనడానికి ఒక ప్రత్యేక అవకాశాన్ని అందిస్తుంది" అని అన్నారు.
Starting our Diamond Brilliance show at జోయాలుక్కాస్, Visakhapatnam. So still 22nd, that 17 days it is amazing exhibition is going on. You'll get a different collection from different countries and the large collections of the diamond collections and entire lightweight to the trendy collections, everything available here. And every 1 lakh purchase you'll get gold coin absolutely free. And there is a 40% discount for making charge, entire making charges. So please come and visit and experience to Vizag people. Thank you. Thank you very much.
మనకి విశాఖపట్నంలో ఈ మన జోయాలుక్కాస్లో బ్రిలియంట్ డైమండ్ జ్యువెలరీ షో అనేది ఈ రోజు నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. సో మనకి ఈ షోలో ఏంటంటే మనకి ఎక్స్క్లూజివ్గా వరల్డ్ వైడ్ ఉన్న కలెక్షన్స్ అన్నీ మనం ఈ జ్యువెలరీలో మన జోయాలుక్కాస్లో ఎగ్జిబిట్ చేయడం జరిగింది. ఈచ్ అండ్ ఎవ్రీ ప్రోడక్ట్ కూడా ఒక ప్రత్యేకమైన యూనిక్నెస్ కలిగి ఉన్న ప్రోడక్ట్స్ అనమాట. ఇక్కడ మనం డిస్ప్లే చేసిన ప్రతి ప్రోడక్ట్ కూడా అన్ని జనరేషన్స్కి సంబంధించింది. యంగ్ జనరేషన్స్ కానీ, లేకపోతే బ్రైడల్ కానీ, లేకపోతే ఓల్డ్ జనరేషన్స్ కానీ, అన్ని జనరేషన్స్కి ఏంటంటే each and every product exclusive products అనమాట. మెయిన్ ఏంటంటే మనకి జనవరి ఫిబ్రవరి నుంచి మన మ్యారేజ్ సీజన్ అనేది స్టార్ట్ అయింది. ఈచ్ అండ్ ఎవ్రీ ప్రోడక్ట్ కూడా బ్రైడల్ ప్రోడక్ట్స్ కూడా మనకి తక్కువ మినిమం 10,000 నుంచి 1 CR వరకు ఉన్న ఆర్నమెంట్స్ అన్నీ కూడా మనం ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. ఈ ఆఫర్ అనేది ఏంటంటే మనకి ఈ డైమండ్ బ్రిలియంట్ స్టార్ట్ చేయడంతో మనకి ఏంటంటే టిల్ ఫిబ్రవరి 22nd వరకు మొత్తం 17 డేస్ అనేది ఈ ఆఫర్ అనేది ఇక్కడ ఎక్స్క్లూజివ్గా మన జోయాలుక్కాస్ విశాఖపట్నం బ్రాంచ్లో మాత్రమే చేయడం జరుగుతుంది. సో ఈ ఆఫర్ని అందరూ ఉపయోగించుకోవాలని మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మెయిన్ ఏంటంటే మనకి ఇక్కడ పర్చేస్ చేసినందుకు గాను ఎవ్రీ 1 ల్యాక్ పర్చేస్ చేస్తే వాళ్ళకి ఏదంటే డైమండ్ కానీ అన్కట్ డైమండ్ కానీ పర్చేస్ చేసిన వాళ్ళకి గోల్డ్ కాయిన్ కూడా మనం ఫ్రీ ఇస్తున్నాం. అంతేకాకుండా ఏంటంటే డబల్ బొనాంజాగా ఈచ్ అండ్ ఎవ్రీ ప్రోడక్ట్ ఎవరైతే పర్చేస్ చేస్తారో, గోల్డ్ కానీ అన్కట్ కానీ ప్లాటినం కానీ సిల్వర్ కానీ ఎవరైతే పర్చేస్ చేస్తారో వాళ్ళకు కూడా మనకి మేకింగ్ ఛార్జెస్ మీద ఫ్లాట్ 40% ఆఫర్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే మనకి బ్రిలియంట్ డైమండ్ జ్యువెలరీస్ ద్వారా gold coin and 40% on making charges, ఈ టూ ఆఫర్స్ అనేవి మనం ఎక్స్క్లూజివ్గా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ఆఫర్ని అందరూ మన విశాఖపట్నం ప్రజలు అందరూ సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాం. మా మన్నిక మన్నించి వచ్చిన అందరు కస్టమర్లకి మా తరపు నుంచి, మా సంస్థ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అండ్ మా కోరిక మేరకు వచ్చిన పాత్రికేయ మిత్రులు కూడా మా తరపు నుంచి, మా కంపెనీ తరపు నుంచి మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.